మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, నేను మీ భాస్కర్ రెడ్డిని. Welcome to our channel RSR bikes. Friends, ఈరోజు మీ ముందుకి సేల్కి తెచ్చిన వెహికల్ వచ్చేసి TVS sport vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 BS3 vehicle అండి. 2014 మోడలు, రిజిస్ట్రేషన్ వచ్చేసి 2014. ఈ వెహికల్ అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి. మన ఛానల్కి అండ్ నాకు ఎంతో యూజ్ఫుల్ అవుతుంది మీరు ఇచ్చే లైక్. అందుకే ప్రతి వీడియోలో అడుగుతున్నాను. First of all first video start చేసే ముందు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ కొట్టడం లేదు. మీరు లైక్ ఇస్తే మన ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన యూట్యూబ్ ఛానల్ అండ్ వీడియోస్ అనేది మొత్తం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అప్పుడు మనకు ఇన్కమ్ అనేది పెరుగుతుంది. మనకు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకు ఎంతోమంది సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనాలని ఎంతో ఎదురు చూస్తున్నారండి. వాళ్ళ కోసం అయితే మన ఛానల్ అనేది యూజ్ అవుతుంది. ఎందుకంటే బయట మార్కెట్లో కొనాలంటే చాలా మంది ఎక్కువ డిమాండ్ చేస్తున్నారండి. ఏ వెహికల్ అయినా కూడా మ్యాక్సిమం 5-6 వేలు లాభం లేనిదే ఎవరు వ్యాపారం చేయడం లేదు. కానీ మనమైతే మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం అయితే తక్కువ లాభం తీసుకొని మంచి కండిషన్లో వెహికల్ అయితే తెస్తున్నాను. అందుకోసమే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఒక లైక్ ఇస్తే మీరు మనలాంటి వాళ్ళకే యూజ్ఫుల్ అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వెహికల్ కండిషన్ విషయానికి వద్దాం. ఇక రీడింగ్ విషయానికి వస్తే 77,293 అయితే రీడింగ్ తిరిగిందండి. 2014 మోడల్ అంటే 77,000 చిల్లర మామూలు అండి, సహజం అండి. అందులోనూ ఇది ఒరిజినల్ రీడింగ్ అండి. చాలా మంది ఇప్పుడు ఉండేది రీడింగ్ అనేది మార్పిడి చేస్తున్నారు. కానీ మనమైతే అలాంటిది ఏమి ఉండదండి. డైరెక్ట్ ఉండేది ఉన్నట్లు చూపిస్తామండి. ప్రతి వెహికల్కి అనేది ఉన్నట్లు ఏ వెహికల్కి ఏ ప్రాబ్లం ఉంది అనేది కూడా చెప్పేస్తాను. ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం లేదని కండిషన్ పరంగా చెప్పేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఎక్సలెంట్గా ఉందండి. ఈ వెహికల్ నేనైతే బోర్ అయితే కంప్లీట్ చేయించాను, నేనే చేయించానండి దగ్గరుండి. బోర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇక సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఇక స్పీడోమీటర్ కేబుల్ అయితే ఒకటి వేయించుకోవాలి, స్పీడోమీటర్ కేబుల్ వేయించుకోవాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, చైన్స్ కవర్ కూడా కిందిది వేయించుకోవాలండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 50% అయితే ఉందండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 50% అయితే ఉంది. బ్యాక్ టైర్ వచ్చేసి 85% అయితే ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, కలర్ అనేది షేడ్ అనేది కూడా లేదండి. బండి నీట్ అండ్ క్లీన్లో ఉందండి. ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి ఇంజన్లో సౌండ్ అనేది లేదు, ఎటువంటి స్మోక్ కూడా లేదండి. బోర్ చేయించా కదా, కండిషన్ పరంగా అయితే బాగుందండి. బోర్ చేయించిన తర్వాత మీకు ఒక 3 or 4 years కంప్లీట్గా మీకు ఎటువంటి ప్రాబ్లం రాదండి.
అన్ని పేపర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒరిజినల్ ఆర్సీ ఉందండి, కార్డు ఎక్కడ కానీ ప్రాబ్లం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ అనేది మైలేజ్ పరంగా కూడా చాలా ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి. చాలామంది పొలాలకు కానీ డైలీ అప్ అండ్ డౌన్ చేసే వాళ్ళకి కానీ, ఇంకొకటి ఈ మధ్యన మనకు రీసెంట్ ఎక్కువ కాల్స్ వచ్చినట్టు ఏంటంటే, అన్న మీ దగ్గర తక్కువకే సేల్ చేస్తున్నారు అమౌంట్ చూస్తున్నాను, మీ వీడియోస్ రీసెంట్గా చూస్తున్నాము, మేము కూడా గ్రూప్లో జాయిన్ అయ్యామన్నా, మేము ఇట్లా జొమాటోలో పనిచేస్తున్నామన్నా, ఇట్లా డోర్ డెలివరీ బాయ్స్గా పనిచేస్తున్నామన్నా, మాకు ఎక్కువ మైలేజ్ వెహికల్స్ కావాలన్నా, మైలేజ్ ఎక్కువ వచ్చేటి, ఎందుకంటే మనకు జీతం కూడా చాలీ చాలినంత జీతం వస్తుంది అన్న, మీరు తక్కువ ధరకే ఇస్తున్నారు కదా, మైలేజ్ వచ్చే వెహికల్స్ వస్తే చెప్పండి అన్న అని చాలామంది కాల్ చేశారండి. అందుకోసమే ప్రతి ఒక్కరి నెంబర్లు అనేది ఫీడ్ చేసుకోలేను కాబట్టి మీరు అందరూ గ్రూప్లో జాయిన్ అవ్వండి అని చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఎవరు కాల్ చేసినా కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న, మీకు కావాల్సిన వెహికల్ వస్తే నచ్చితే కాల్ చేయండి అని చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ టీవీఎస్ స్పోర్ట్కి చాలామంది అడిగారండి ఇంతకుముందు. నేను ఇక 1 వీక్ నుంచి కొంచెం వర్క్ ఉంటే చేపిస్తూ వీడియో తీయలేకపోతే, అందులో టైం లేక వీడియో తీయలేకపోయాను. ఇప్పుడైతే ఈరోజు మార్నింగ్ అయితే తీయించానండి, వీడియో అయితే తీశాను నేనే. వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ ఇచ్చానండి మార్నింగ్, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ ఇస్తాను. మీరు ఇంకా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వకుంటే వెంటనే ఇంకా లేట్ చేయొద్దండి, కింద డిస్క్రిప్షన్ ఓపెన్ చేయండి, లింక్ ఉంటుంది, ఆ లింక్లో క్లిక్ చేయండి, డైరెక్ట్ మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ పరంగా మంచి మైలేజ్ వచ్చే బండి అండి టీవీఎస్ స్పోర్ట్, మంచి మైలేజ్ వచ్చే బండి, కండిషన్ బండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉండే వెహికల్ అండి. ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. మీరు ఎవరైనా <clears throat> దగ్గర వాళ్ళు రావాలి అనుకుంటే లొకేషన్ వచ్చేసేయండి. కడప జిల్లాలోని, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని కాజీపేట అండి. కాజీపేట అంటే చాలామంది కూడా తెలంగాణ తెలంగాణ అనుకుంటున్నారండి. లేదండి, మన కడప ఆంధ్రప్రదేశ్లోనూ కూడా కాజీపేట ఉందండి, కడప జిల్లాలోని కాజీపేట. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకుని ఏదైనా చిన్న డౌట్స్ ఉన్నా కూడా తీసేసుకోవచ్చు అండి అడిగేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక వెహికల్ కండిషన్ బాగుంది, అవుట్లుక్ బాగుంది, మైలేజ్ పరంగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, బోర్ కండిషన్ అంతా అయిపోయింది, ఏం పని వర్క్ లేదండి. ఓకేనా ఫ్రెండ్స్? లాంగ్ వాళ్ళైనా పర్వాలేదండి, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా చేపిస్తాను. ఎందుకంటే ఈ వెహికల్ చాలామంది వెయిటింగ్లో ఉన్నారు, గ్రూప్లో పెట్టిన వెంటనే సేల్ అయిపోతుందని అనుకుంటున్నాను. చూద్దామండి ఈ వెహికల్కి ఎవరు తీసుకుంటారో ఏమో. మళ్ళీ తీసుకున్న తర్వాత కూడా మన కస్టమర్లది కూడా వీడియో కూడా తీసి పెడతానండి. మన ఛానల్లో అన్ని రకాలుగా మనకు ఉండేది ఉన్నట్లు డైరెక్ట్ చూపిస్తాను వీడియో పరంగా. ఇంకోటి ఫ్రెండ్స్, నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, దానికైతే చాలా రెస్పాన్స్ వచ్చిందండి, చాలా సపోర్ట్ చేశారు మనకు, చాలా thank you so much అండి. వాటిలో కొన్ని మెసేజ్ అయితే కామెంట్స్ అయితే నీకు ఇప్పుడు పైన స్క్రీన్ పైన చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇవి నేను వచ్చేసి ఈ మధ్యన 1 వీక్ నుంచి చాలా వెహికల్స్ అనేది లాస్ అయ్యాను. దాని గురించి కొన్ని చిన్న షార్ట్ వీడియో మీతో చెప్దామని షేర్ చేసుకున్నాను షార్ట్ వీడియో రూపంలో. ఎట్లా అంటే ఆ వెహికల్ అనేది <clears throat> తీసుకున్న వెంటనే మనకు ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల మనం గుడ్డిగా నమ్మడం వల్ల కొన్ని మోసపోయానండి. 1 వీక్ నుంచి ఒక వరుసగా 7 బైక్స్ అనేది మోసపోయాను, దెబ్బ మీద దెబ్బ పడింది. కానీ నేనైతే వెనుక తిరగనండి, నేను మళ్ళీ సేల్ చేస్తూనే ఉంటాను. చాలామంది కామెంట్ చేశారండి, అన్న మీరు ఇట్లా ఇంతటితో చాలించొద్దన్న, చిన్న చిన్న మామూలు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, లాస్ వస్తూ ఉంటుంది, లాభం వస్తూ ఉంటుంది అని చాలామంది సపోర్ట్ చేశారండి. అది నిజమే ఫ్రెండ్స్, చాలామంది సపోర్ట్ చేశారు. కానీ మనము తక్కువ లాభం తీసుకొని ఎక్కువ బైకులు సేల్ చేయాలనే ఆలోచనల వల్ల అంత నష్టపోయేసరికి కొంచెం బాధ వేసిందండి. అయినా పర్లేదండి, ఆ నష్టం అనేది ఒక 1 మంత్ 2 మంత్స్ కష్టపడితే వచ్చేస్తుంది, ఏం కాదండి. చాలా thank you so much అన్న, మీరందరూ నాకు సపోర్ట్ చేసినందుకు. వాళ్ళది ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తా చూడండి. నీకు మంచి జరుగుతుంది bro, thank you so much bro. అందరూ అలా ఉండరు, మీరు కూడా జాగ్రత్తగా ఉండి చూసుకోండి bro. Thank you so much Rajkumar bro. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మంచి వాళ్ళకి మంచి అవుతుంది bro Rajkumar bro, thank you so much. Karunakar okay అన్న, బాధపడకండి, మీరు మంచివారు, దేవుడు మీకు మంచి చేస్తాడు, మనుషులను నమ్మొద్దండి అన్న. Thank you so much అన్న, thank you so much, thank you, thank you. Be strong అన్న, thank you so much అన్న. Don't worry bro, be happy. నువ్వు మంచి వెహికల్సే తక్కువ రేట్కి ఇప్పిస్తున్నావు, అవునా? Thank you so much bro, thank you so much. Next వచ్చేసి don't feel bro, okay bro, అంతా మన మంచిగా అనుకో బ్రో, జాగ్రత్తగా ఉండు. శివానుగ్రహ ప్రాప్తిరస్తు, thank you so much అన్న. దేవుని దయ వల్ల మనకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటాను. Don't feel bro, లేదు బ్రో, అవును బ్రో, చూడాలి బ్రో. ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా, మనకైతే ఇప్పుడైతే కొంతమందే పెట్టాను, అందరికీ పెట్టలేకపోయాను. Thank you so much అండి మనకు మంచి సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే మంచి వెహికల్స్ కూడా మీకోసం తెస్తుంటాను. కానీ ఈ మంత్ అనేది కొంచెం లాస్ అయింది, కానీ 2 మంత్స్ అయితే కష్టపడాలి, ఆ లాస్ అనేది కవర్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఎంత లాస్ వచ్చినా కూడా ఎంత లాభం వచ్చినా కూడా మీ దగ్గరికి అయితే మంచి వెహికల్స్ తెస్తూ ఉంటాను. మంచి కండిషన్లో వెహికల్ వస్తూనే ఉంటాయి. ఏమి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మన ఛానల్ అనేది మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెహికల్స్ అనేది తీసుకోలేక చాలామంది బాధపడుతున్నారు, చెప్పా కదా ఫ్రెండ్స్. దానికోసం అయితే మన ఫ్రెండ్స్కు రిలేటివ్స్ షేర్ చేయండి. వీలైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎన్నో లైక్ ఇస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను 17,000 అయితే ఫిక్స్ రేట్ చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే కానీ ఖర్చుల వల్ల అయితే ఫిక్స్ రేట్ అయితే చెప్పగలుగుతున్నాను, దీంట్లో అయితే డిస్కౌంట్ అనేది ఏం చెప్పలేకపోతున్నాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో వచ్చేసి డిస్కవర్ వెహికల్ ఉంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.